మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు మరి కాసేపట్లో ఏపీలో ఉన్న రైతన్నలకు మనకు 13,500 మరియు 15,500 రూపాయలనైతే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులను జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాలకు వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత 10 రోజుల ముందు రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద అలాగే మనకు ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే పడుతూ ఉన్నాయండి. ఇక తాత్కాలికంగా ఎన్నికల కోడ్ అనేది రావడం వల్ల ఈ పథకాల డబ్బులు అయితే ఆగిపోవడం జరిగింది. ఇక ఎట్టకేలకు గత అర్ధరాత్రి నుంచి కూడా ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు రైతుల ఖాతాల్లోకి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కమిషన్తో చర్చించి మనకు నిర్ణయం తీసుకుని వారికి డబ్బులు పడే విధంగా కూడా చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు 13,500 రూపాయలను, అలాగే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉచిత పంటల బీమా అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయారో వారు వేసినటువంటి పంటలను ప్రకృతి వైపరీత్యాల వల్ల వారందరికీ కూడా మనకు 13,500 రూపాయలు 15,500 రూపాయలను అయితే ఎకరానికి అయితే జమ చేస్తున్నారండి. ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రైతులకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.